హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Aruna. Welcome to our channel SR Vlogs and Official. ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర లక్ష్మీ పూజ గురించి. మార్గశిర మాసం ప్రారంభమైంది కదా, మనకి గురువారాలు విశేషంగా లక్ష్మీదేవిని ఆరాధిస్తారనమాట. ముందుగా ఈ పూజను నాకు నేర్పించిన మా అమ్మగారు యామిని గారికి అయితే నమస్కరిస్తూ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. నా దశని దిశని మార్చిన పూజ ఏదైనా ఉంది అంటే ఈ మార్గశిర లక్ష్మీ పూజేనండి. సరిగ్గా 9 సంవత్సరాల క్రితం నేను ఈ పూజ మొదలుపెట్టాను. ఈ పూజ మొదలుపెట్టే నాటికి నా దగ్గర నిరాశ, నిస్పృహ తప్ప ఏమీ లేదు. ఎటు చూసినా అప్పులు ఆదాయాన్ని మించి వస్తున్నాయి. ఏం చెయ్యాలి? మనం సంపాదించేది రూపాయి అయితే ఖర్చు పెట్టేది 10 రూపాయలు. అలా అని తీసేయటానికి కూడా ఏమీ లేదు. పిల్లల చదువులు ఒకవైపు, ఇంకోవైపు ఆదాయానికి మించి ఖర్చులు, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చినా కూడా ఏమీ మిగలటం లేదు. నిరాశ, నిస్పృహ తప్ప. అలా ఉన్నప్పుడే నాకు పంతులమ్మ గారు ఈ వ్రతం చేసుకోమని చెప్పారనమాట. నిజం చెప్పాలంటే ఈ వ్రతం చేయటానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. ఈ వ్రతం చేయడానికి వేలు లక్షలు ఖర్చు అవ్వండి. మహా అయితే వారానికి ఒక 200 అవుతుందేమో, అంతకుమించి ఖర్చులు కూడా మనకేమీ ఉండవు. ఆ 200కి కూడా నా దగ్గర ఆ రోజు డబ్బులు పిగలటం లేదు. ఇది 9 సంవత్సరాల క్రితం నా దగ్గర ఉన్న పరిస్థితి. ఇక్కడ మా వారు ఏ పూజ చేసినా కూడా ముందు భూదేవికి బొట్టు పెడతారనమాట. గంధంతో బొట్టు పెట్టి కుంకుమ అద్ది అక్షింతలు పూలు పెట్టి దీపం వెలిగించిన తర్వాతే దేవుడి ముందు దీపం వెలిగిస్తారు. ఇది ఆయనకున్న మంచి అలవాటు. సమస్తాన్ని భరించే భూదేవికి బొట్టు పెట్టడం నేను ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాను. కానీ ఆ సంవత్సరం నేను ఈ వ్రతం పూర్తి చేశాను. అప్పటి నుంచి లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోలేదండి. అంత బాగా ఉంది నాకు. అలా అని లక్షలు కోట్లు సంపాదించాను అనుకుంటున్నారేమో, లేదు. ఎప్పట్లాగే మా ఆదాయం మా ఖర్చులకి సరిపోను, అంతో ఇంతో మిగులుతుంది. ఫస్ట్ ఈ పూజ మొదలుపెట్టినప్పుడు నాకు అసలు పూజ చేయటం కూడా రాదండి. పూజ ఎలా చేయాలో కూడా తెలియదు అనమాట. పాపం ఆవిడే ఉదయాన్నే తెల్లవారుజామున 2-3ంటికి లేచి వాళ్ళ ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుని మా ఇంటికి వచ్చి పూజ చేసి పెట్టి వెళ్ళేవాళ్ళు అనమాట. అలా ఫస్ట్ ఇయర్ అంతా 5 వారాలు అమ్మగారే వచ్చి నాకు పూజ చేసి పెట్టారనమాట. ఇంకా సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికి నేను ఆవిడ దగ్గర పూజ నేర్చుకున్నాను. అలాగే ఇంకా పూజ ఒక పుస్తకం రెడీ చేసుకుని ప్రతి సంవత్సరం ఆ పుస్తకాన్నే ఫాలో అవుతూ అమ్మ చెప్పినట్లు ఈ పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చెప్పాలి అంటే కొత్త వాళ్ళు ఎవరైనా పూజ చేసుకుంటాను అంటే నేను కూడా అమ్మ నాకు ఎలా అయితే ఫస్ట్ సంవత్సరం చేసిందో ఫస్ట్ సంవత్సరం వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ చేసి వస్తాను. ఎవరైనా ఈ పూజ చేసుకుంటాను అని నన్ను అడగాలే కానీ ప్రతి విషయం నేను వాళ్ళకి వివరించి ఇలా చేసుకోమని చెప్తాను. ఈ వ్రతంలో ముందుగా వినాయకుడు పూజ చేయాల్సి ఉంటుంది. ఇంకా మంగళ నీరాజనంతో ఇక్కడ వినాయకుడి పూజ అయితే పూర్తయిపోయింది. ఆ తర్వాత అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేయవలసి ఉంటుంది. ఈ పూజలో 108 ఒకే రకం పూలతో అష్టోత్తర పూజ చేస్తామన్నమాట.
ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వదాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్త్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయాయ నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనగాయే నమః, ఓం హరివల్లభాయే నమః, ఓం అశోకాయే నమః, ఓం అమృతాయే నమః, ఓం దీప్తాయే నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయే నమః, ఓం కరుణాయే నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయే నమః, ఓం పద్మహస్తాయే నమః, ఓం పద్మాక్ష్యే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయే నమః, ఓం పద్మమాలిన్యై నమః, ఓం పద్మనాభప్రియాయే నమః, ఓం రమాయే నమః, ఓం పద్మమాలాధరాయే నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయే నమః, ఓం సుప్రసన్నాయే నమః, ఓం ప్రసాదాభిముఖ్యే నమః, ఓం ప్రభాయే నమః, ఓం చంద్రవదనాయే నమః, ఓం చంద్రాయే నమః, ఓం చంద్రసహోదర్యే నమః, ఓం చతుర్భుజాయే నమః, ఓం చంద్రరూపాయే నమః, ఓం ఇందిరాయే నమః, ఓం ఇందుశీతలాయే నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం శివాయే నమః, ఓం శివకర్త్యే నమః, ఓం సత్యే నమః, ఓం విమలాయే నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం పుష్టయే నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః, ఓం శాంతాయే నమః, ఓం శుక్లమాల్యాంబరాయే నమః, ఓం శ్రియే నమః, ఓం భాస్కర్యే నమః, ఓం బిల్వనిలయాయే నమః, ఓం వరారోహాయే నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయే నమః, ఓం ఉదారంగాయే నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం శరణై సౌమ్యాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం నృపవేశ్మగతానందాయే నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభాయే నమః. ఓం హిరణ్యప్రాకారాయే నమః. ఓం సముద్రతనయాయే నమః. ఓం జయాయే నమః. ఓం మంగళాయే దేవ్యే నమః. ఓం విష్ణు వక్షస్థలస్థితాయే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్ష్యే నమః. ఓం నారాయణ సమాశ్రితాయే నమః. ఓం దారిద్ర్య ధ్వంసిన్యై నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయే నమః. ఓం భువనేశ్వర్యై నమః.
ఇంకా ఇక్కడ అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి గోవిందనామాలు కూడా చెప్పుకున్నాము.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద.
మార్గశిర మాసంలో అందున గురువారం రోజున అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా విశేషంగా కొలిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ముందుగా ఈ పూజకైతే కొన్ని నియమాలు ఉన్నాయండి. అవేంటి అంటే, మనం పూజ అవ్వకముందు అద్దంలో మొహం చూసుకోకూడదు, తలలో దువ్వెన పెట్టి తల దువ్వుకోకూడదు. సూర్యోదయానికి ముందే పూజ మొదలు పెట్టాలి. అలాగే ఇంకా ఈరోజు సద్ది అన్నం తినడం అలాంటివి చేయకూడదు. పూజ అవ్వకుండా ఏమీ తినకూడదు, తాగకూడదు అన్నమాట. పూజ అయిన తర్వాత వాకిళ్ళు చిమ్మడం, అలాగే ఎంగిలి అంట్లు కడగడం, ఇంకా బట్టలు ఉతకడం ఇలాంటివి చేయకూడదు. అందుకే ముందు రోజే పనులన్నీ శుభ్రంగా కంప్లీట్ చేసుకోవాలి. లేదు అంటే మనం పూజ చేయడానికి వెళ్ళే ముందే ఈ పనులన్నీ శుభ్రంగా చేసేసుకొని అప్పుడు పూజ మొదలు పెట్టుకోవాలి అన్నమాట. నేనైతే నిన్న ఉదయం 1కి లేసాను. నాకు పూజ దగ్గర నుంచి లేచి బయటకు వచ్చేటప్పటికి 8 అయిందనమాట. మొన్న సాయంత్రమే కంప్లీట్ చేసేసుకుంటాను, బుధవారం రోజు సాయంత్రమే. కాకపోతే ఈరోజు నాకు బాగా అలసటగా ఉండి త్వరగా నిద్రపోయాను. ఇంకా ఉదయాన్నే 1 గంటకు మెలకువ వచ్చింది. ఇంకప్పుడు లేచి మొదలు పెట్టుకుంటే చక్కగా పనులన్నీ టైం టు టైం కంప్లీట్ అయిపోయినాయి. పూజ కూడా చక్కగా జరిగిందనమాట. ఈ పూజలో ఇంకో విశేషం కూడా ఉంది. మనం ఏ పూజ అయినా చేస్తే ప్రసాదం అందరికీ ఇప్పిస్తాము. కానీ ఈ పూజ చేసేటప్పుడు ఈ 4 గురువారాల్లో మన ప్రసాదం మన గడప దాటి బయటికి వెళ్ళకూడదనమాట. ఎవరైనా వస్తే మనం ప్రసాదం పెట్టచ్చు, కానీ వాళ్ళు మన ఇంటి దగ్గరే తినేసి చేయి కడుక్కొని వెళ్ళాలి అనమాట. అలా కాకుండా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి మాత్రం మనం ఇవ్వకూడదు. ఈ 4 వారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత 5వ వారం అంటే పుష్యమాసం గురువారం నాడు ఆ రోజు తాంబూలం ఇచ్చి ఆ రోజు ప్రసాదాలు పంచిపెట్టుకోవచ్చు. ఇవన్నీ ఆ మార్గశిర వ్రతం పుస్తకంలోనే ఉంటాయండి. మనం చదివే కథలో కూడా వస్తాయన్నమాట ఇవన్నీ. ఇవన్నీ మీరేదో కథలే అనుకుంటున్నారేమో, కాదండి, నిజాలు. ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నాను అంటే వీటిల్లో ఒకటి నేను ఫేస్ చేశాను కాబట్టి. ఈ వ్రతంలో ప్రతి సంవత్సరం ఎవరో ఒకళ్ళు కొత్త వాళ్ళు నాతో పాటు కలుస్తూనే ఉన్నారు. ఇది మరి అమ్మ నాకు ఇచ్చిన అదృష్టమో ఏమో తెలియదు, కానీ ప్రతి సంవత్సరం నేను ఎవరికో ఒకరికి చెప్పడం, వాళ్ళు అమ్మను నమ్మి మొదలు పెట్టడం, అప్పటి నుంచి విడవకుండా వ్రతం సాగించడం గత 9 సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. ఫస్ట్ నేను చెప్పిన మాటలు నమ్మి నా ఫ్రెండ్ పూర్ణ చేసింది. దానికి ఆ సంవత్సరం చాలా బాగా ఉందన్నమాట. ఆ తర్వాత సంవత్సరం దాని ఫ్రెండ్స్ అలాగే వాళ్ళ రిలేటివ్స్లో కొంతమంది అడిగి దాని దగ్గర బుక్ తీసుకుని రాసుకుని అలాగే దాని చేత చెప్పించుకుని చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓం భూర్భువస్సువస్తవిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. సత్యం చర్తేన పరిశించామి. ఓం అపనాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం బుధనాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి.
అలాగే అప్పటి నుంచి నేను కూడా ప్రతి సంవత్సరం ఎవరో ఒకళ్ళు అడగడం, వాళ్ళకి చెప్పడం, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చేసుకోవడం, ఆ తర్వాత ఈ పూజలో ఉన్న మహత్యం వల్ల వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం విడవకుండా పూజను కంటిన్యూ చేస్తున్నారు.
అమృతమస్తు అమృతమస్తు అమృతదానమస్తు. ఉత్తర ఔపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అలాగే లాస్ట్ ఇయర్ మా మేనకోళ్ళు కూడా పూజ చేసింది. లాస్ట్ ఇయర్ నేను పూజ చేయకూడదండి, ఇంకా తను చేసి ఉదయాన్నే నేను లేసేటప్పటికే ఫోటో పంపించింది. అమ్మ నాకు ఈ విధంగా దర్శనమిచ్చిందా అనిపించింది ఫోన్లో ఆ ఫోటో చూడగానే. ఇంకో విషయం ఏంటి అంటే కనుక, నేను నీ వెంటే ఉన్నాను, నువ్వు చేయకపోయినా నీతోనే ఉన్నాను అని చెప్పడానికి నిదర్శనం ఏంటి అంటే, నేను లక్ష్మీ అమ్మవారిని పూర్ణ కుంభంతో ఉన్న లక్ష్మీ అమ్మవారిని దీపావళి అప్పుడు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇంకా అది ఎన్ని రోజులు చూసినా కానీ రాలేదు. దీపావళి పండుగ రోజు పూజ చేద్దాం అనుకున్నాను ఆ విగ్రహానికి. కాకపోతే నాకు ఆ రోజుకి అది రాలేదు. ఇంకా రాదేమో అని వదిలేశాను. ఆ ఆర్డరు నాకు తర్వాత కార్తీకం పోయింది, మార్గశిర మాసం మొదటి గురువారం నాడు నాకు వచ్చిందండి అమ్మవారి విగ్రహం. అసలు ఆ విగ్రహం చూడంగానే చాలా సంతోషం వేసింది. అమ్మ, నేను చేయలేకపోయినా నేను నీ వెంటే ఉన్నాను అని చెప్పడానికి నువ్వు నా ఇంటికి వచ్చావా తల్లి అని మనసంతా సంతోషంతో ఉప్పొంగిపోయింది. అలా ప్రతి సంవత్సరం ఎవరో ఒకళ్ళు కొత్త వాళ్ళు ఈ పూజలో భాగస్వామ్యం అవుతూనే ఉన్నారు. రీసెంట్గా ఈ ఇయర్ అయితే మా హస్బెండ్ వల్ల మేనత్త కూతురు చేసుకున్నారండి, చేసుకుంటున్నారు మాతో పాటు. ఇక్కడ పూజ అంతా అయ్యాక కథ చదువుకుని అక్షింతలు నెత్తి మీద వేసుకోవాలి. మా వారు ఇక్కడ ఆయన నెత్తి మీద వేసుకున్నారు, నాకు వేశారు, ఇంకా మా లూకి కూడా వేశారనమాట.
లూకాడిక్కడ ఆడిక్కడ అక్షంతల.
ఇక్కడ మేము పూజ మొదలుపెట్టిన దగ్గర నుంచి పూజ చేస్తున్నంతసేపు కూడా మాతో పాటు అది కూడా పూజలో కూర్చుంది. మీరు కూడా ఎవరైనా ఈ పూజను మొదలు పెట్టాలి అనుకుంటే నెక్స్ట్ వారం నుంచైనా మొదలు పెట్టొచ్చండి. ఇంకా ప్రతి వారానికి ఒక్కొక్క ప్రసాదం ఉంటుందన్నమాట. ఫస్ట్ వారం అయితే మనకి అమ్మవారికి పొంగలి, అలాగే పులగం అన్నం పెడతారు. రెండో వారం వచ్చేసి అట్లు పాల తాలికలు. మూడో వారం చక్కెర పొంగలి, దద్దోజనం. నాలుగో వారం వచ్చేసి అప్పాలు, గారెలు. ఇంకా ఐదో వారం అంటే పుష్యమాసం గురువారం నాడు పూర్ణ కుడుములు, అలాగే పులిహోర అన్నమాట. ఈ ప్రసాదాలన్నీ కొంచెంగానే తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఈ గురువారం నాడు పెట్టే ప్రసాదం మనం అమ్మవారికి నివేదించిన తర్వాత ఎవరికి పంచకూడదు, అలాగే వేస్ట్ చేయకూడదు అనమాట, పడేయకూడదు, మనమే తినాలి. కాబట్టి మన కుటుంబ సభ్యులందరికీ ఎంత మొత్తంలో కావాలో అంతే తయారు చేసుకుని ఆ రోజు ప్రసాదాన్ని భుజించాలి. సంపద అంటే లక్షల కోట్లు కాదండి, మనకి మంచి ఆరోగ్యంగా ఉండటం సంపద. ఇంకా పిల్లలు అభివృద్ధిలోకి రావటం సంపద. అమ్మా నాన్న ఇంటిల్లిపాది అందరూ సంతోషంగా ఉండడం సంపద. మనం న్యాయబద్ధంగా సంపాదించే ప్రతి రూపాయి ధర్మబద్ధమైన కార్యాలకి వినియోగం అయ్యేటట్లు ఉండడమే సంపద. వీటన్నిటినీ ప్రసాదించగలిగేది మార్గశిర మాసంలో వచ్చే ఆ కనక మహాలక్ష్మి తల్లి. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు అమ్మని విశేషంగా ఆరాధించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని.